Hi hello friends, welcome back to our channel. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను కూడా ఉండాలని అయితే కోరుకుంటున్నా. ఇంకా ప్రొద్దున ఇప్పుడు టైం అయితే సిక్స్ థర్టీ అట్లా అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇవాళ ఎంత పని అయిందో చూడుర్రి. ఇంకా మీరే ఈ వ్లాగ్లా ఏమైంది అక్క అని అడుగుతారు కదా, చెప్తా చెప్తా వీడియో మొత్తం చూడుర్రి, మీకే అర్థమవుతుంది. ఈరోజు బుధవారము. సో బుధవారం రోజు మేమైతే ఇంకా అలికి వెళ్తాం కాబట్టి కలికైతే అల్లేసిన ఫ్రెండ్స్. ఇంకా పెండతోని మేమైతే అలకంటాం అన్నట్టు. ఇంకా ప్రొద్దున పూటనైతే ఇంకా మా విలేజ్లలో గిట్ల ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా బయటనైతే ఈ టైంకే ఎండ చూడుర్రి ఫ్రెండ్స్, ఎట్లా ఎండ కొడుతుందో. పని అయితే అసలు ఏమి కూడా కంప్లీట్ కాలేదు. ఎందుకంటే నేను చేసిన ఒక పొరపాటు ఈ టైంకి నిద్ర లేవడం అనుకోర్రి. ఎందుకంటే ఇప్పుడు నేను ప పొలం పనులకు పోతున్నా కదా ఫ్రెండ్స్, వచ్చేసరికి అంత ఆస్ట్ వచ్చినట్టు అవుతుంది. ఇంకా టైర్డ్ అయిపోయి అసలు బోల్ తోముతలేను, ఏం కూడా తోమలే. ఇక ఈవినింగ్ టైము ఈవినింగ్ టైం పనులు చేసుకుంటే మనకు మార్నింగ్ కొంచెం తక్కువ పనులు ఉంటాయి కదా. ఇంకా నేనేం చేస్తున్నా అంటే ఇంకా నిన్న వచ్చేసరికి సిక్స్ థర్టీ అవుతుంది, మాకు చీకటి అవుతుంది అన్నట్టు పొలాల నుంచి వచ్చేసరికి. ఇంకా చీకటి అవుతుంది, పిల్లలకు తినిపించేసి ఇంకా వంట చేసి నేను తిని ఇంకా చేసేసరికి టైం అయిపోతుంది, ఎయిట్ అట్లా అవుతుంది. ఇంకా అప్పటికే ఇక నిద్ర వచ్చి ఇక నేనైతే తొందరనే పడుకున్నా. ఇంకా ఒక్క మిస్టేక్ వల్ల ఇక ఇవాళనైతే నాకు ఎంత ఆగమాగం ఉంటుంది నా పని అనేది ఇంకా ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది, పనికి వెళ్ళేటప్పుడు నా సిచ్యువేషన్ ఎట్లుంటుంది అనేది. నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, ఏదైనా సరే మనం ఒక్కొక్క రోజు ముందు చేసుకుంటేనే బెటర్ పనులు. ఇంకా పొలం పనులకు పోయేటప్పుడు అది కూడా ఇంకా చిన్నపిల్లలు ఉన్న తల్లులకైతే ఇంకా చాలా ఘోరం ఉంటుంది పరిస్థితి. ఇంకా పిల్లలైతే అసలు పని చేయనియరు. మనం ఎప్పుడు లేస్తే వాళ్ళు అప్పుడే, నేను ఏ టైం నేను తొందర లేస్తే నాతోనే తొందర లేస్తారు, నేను లేట్ లేస్తే నాతోనే లేట్ లేస్తారు మా పిల్లలు. ఇంక ఈరోజు లేసేసరికి సిక్స్ అయింది ఫ్రెండ్స్, మొత్తము ఎండ వచ్చింది. ఇక ఏం చేయాలో అర్థం కాలేదు. నేనేమనుకుంటా అంటే నిజం చెప్తున్నా, నైట్ పడుకునేటప్పుడు తొందర లేవాలి, రేపు మార్నింగ్ ఫోర్కే లేవాలి, ఇంకా పనులు తొందరగా కంప్లీట్ చేసుకోవాలి అనుకుంటా. పనులే కాదు, ఇంకా నా అతి తెలివి ఏంటంటే తొందరగా పనులు అయిపోయినాక లైవ్ స్టార్ట్ చేయాలి. అంటే మార్నింగ్ సిక్స్ టు సెవెన్కి అట్లా లైవ్ స్టార్ట్ చేయాలని ప్రతిసారి అనుకుంటా, కొన్ని ఒక్కసారి కూడా కుదరది. అట్లుంటే అన్నట్టు మన పనులు. ఒక్కొక్కసారి అయితే ఇక ఈవినింగ్ టైమే బోల్ తోమేసుకొని పెట్టుకుంటా, ఇంకా మార్నింగ్ తొందర వంట చేసుకోవచ్చు. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, మనం ఎంత తొందర తొందరగా పని చేసినా కానీ ఇంకా పిల్లల్ని పట్టుకోవడానికి పెద్దవాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇంకా పని అయితే అంత తొందరగా అయితే తీరది. ఇంకా వాళ్ళు స్కూల్కి అయితే అస్సలు రెడీ కమ్మన్నా రెడీ కారు. ఇంకా మా పెద్దోడిని అయితే మస్తు సేపు ఒర్రిస్తాడు, అస్సలు రెడీ కాడు. ఇంకా మా చిన్నోడు కూడా అంతే.
ఇంకా వాళ్ళకైతే ఫస్ట్ ఇక లేవంగానే ఇక ఛాయ్ పెట్టేసిన, ఇంకా బోళ్ళు అవి ఏవి కూడా తోమలేను, అట్లా అయిపోయింది నా సిచ్యువేషను. ఇంకా ఛాయకు ఇంకా అన్నం కర్రీ ఇంకా వాటికైతే ఇంకా అవసరం ఉండేటి తోమినా, ఇంకా అవన్నీ అట్లనే పెట్టేసిన. ఎందుకంటే పిల్లలు ఫస్ట్ స్కూల్కి పోతే మనకు ఎంతో పని తీరినట్టు ఉంటుంది, సగం పని వాళ్ళతోనే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్ళకపోయినా మనం ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉంటే అనుకోర్రి, ఇంకా ఈ పని కాదు అటు వాళ్ళ స్కూల్కి టైం అయిపోతుంది. మా వాడి స్కూల్ టైం వచ్చేసి eight forty five eight thirty వరకు అట్లా వ్యాన్ వస్తుంది. ఒక్కో రోజు తొందర వస్తుంది, ఒక్కో రోజు లేట్ వస్తుంది, దాని టైం అయితే ఇంకా చెప్పరాదు. ఇంకా వాళ్ళకైతే ఫస్ట్ అయితే ఛాయ్ని అయితే పోసి ఇచ్చిన, ఇంకా బిస్కెట్లు ఇచ్చేసిన, ఇంకా వాళ్ళైతే తింటారు. ఆలోపు వంట చేసేద్దామని అయితే ఇంకా చిక్కుడుకాయనైతే ఇంకా ముంగట పెట్టుకున్నా. నిన్న సాయంత్రము మా డాడీ తెంపిండు, మా చెట్లది మా తోటలదే. ఇంకా నేను ఎట్లా పనికి వెళ్ళి వస్తా కదా, ఇంకా మార్నింగ్ చిక్కుడుకాయ చుంచి అండాలంటే ఇంకా లేట్ అవుతుంది కదా పిల్లలకు స్కూల్ టైము. పిల్లలు స్కూల్కి పోతే ఇంకా మనకు అంతకంటే పెద్ద పని అయితే ఇంకా ఏది కూడా ఉండదు కదా. అందుకోసమే ఇంకా మా డాడీ నిన్న నైటే చిక్కుడుకాయని వచ్చేసరికి తెంపి నైటే చుంచి పెట్టిండు. ఇంకా నేను తొందరనే పడుకున్నా కదా, నేను చూడలేదు. ఇంకా మార్నింగ్ చూసేసరికి అయితే చిక్కుడుకాయ చుంచి ఉన్నది కదా అని చెప్పి ఇంకా అందులోకైతే ఇంకా టమాటాలు మిర్చి అవన్నీ అయితే కోసేసిన. ఇంకా ఈ చిక్కుడుకాయ కర్రీ వండినప్పుడు అందులో నార అది ఉంటుంది కదా, సో అదంతానైతే ఇంకా మంచిగా చూస్తున్నా ఏమన్నా ఉన్నాయేమో పురుగులు అవి ఇవి. ఎందుకంటే చీకట్ల చుంచితే అందులో ఏమున్నది అన్నది కనబడదు కదా, అందుకోసమే ఇంకా ప్రొద్దున వండేటప్పుడు మళ్ళొకసారి చూస్తా అన్నట్టు. ఇంకా చిక్కుడుకాయ కర్రీలో ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. సో నాకైతే ఆ నూనెలో ఫ్రై చేస్తాను నేను. బాగా మంది ఎట్లా అని అంటే ఉడకబెట్టి వండుతారు. ఉడకబెట్టి వండడం వల్ల టేస్ట్ అన్నట్టు అనిపించేది నాకైతే. ఇంకా అది మంచిగా వాష్ చేసి ఆయిల్లోనే ఫ్రై చేస్తా. ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనైతే కర్రీ మంచిగా ఉంటుంది. అయితే వంట చేస్తున్నా. అసలు చెప్పాలంటే ఇంకా ఎక్కడ పనులు అక్కడనే ఉన్నాయి. ఇంకా వాళ్ళు చాయ్ తాగేలోపు వంట చేద్దామని సురువు చేసిన కదా, ఈ పనులన్నీ ఎప్పుడు తీరుతాయో తెలియదు. ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ అవుతుంది ఫ్రెండ్స్, ఎయిట్ ఎయిట్ థర్టీ అవుతుంది. మా పెద్దోడు కరెక్ట్ వ్యాన్ వచ్చే టైంకు రెడీ అవుతాడు, అస్సలు తయారే కాడు. నాతో లేస్తాడు, అటు ఇటు తిరుగుతాడు, ఒర్రడానికే టైం సరిపోతుంది. తినాడు, ఒక్కొక్క రోజు అయితే అన్నం కూడా తినడు, బలవంతంగా తినిపించిన కానీ ఇంకా తినడు. ఇంకా అట్లా చేస్తారు ఇక మా పిల్లలైతే. కొంతమంది అయితే తొందర రెడీ అవుతారు. ఇంకా బాక్స్ అయితే పెట్టేసిన, కర్రీ అయితే ఇంకా పురాతి ఉడకనలేదు, సగమే ఉడికింది. ఈరోజు నాకు ప్రొద్దున లేచినప్పటి నుంచి హడావడే.
ఎందుకంటే నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, మనం ప్రొద్దున లేస్తామా, ప్రొద్దున ఫోర్కి కాకపోయినా కనీసం ఫైవ్కి లేస్తే ఖచ్చితంగా పనులు తీరుతాయి. సెవెన్ ఎయిట్ కల్లా అసలు పని చేసినట్టే అనిపించేది. ఆ రోజు మొత్తం మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది. అదే లేట్ లేసినాం అనుకోర్రి, పని చేస్తూనే ఉంటాం, పని అసలు దంగనే దంగది, అసలు రెస్టే ఉండదు. ఎంత చేసినా ఆగమాగం ఆగమాగమే ఉంటుంది. నేనైతే ఇది మస్తు ఎక్స్పీరియన్స్ చేసిన. ఏదైనా సరే మనం చేసే పనిని బట్టే ఉంటుంది. మనం ఎంత బద్ధకం చేస్తే అంత మనకే ఎక్కువ పని ఉంటుంది. ఇంకా ఇంట్లో చేసే వాళ్ళు ఎవరు లేరు కదా, ఏ పని పెండింగ్ పెట్టుకున్నా సరే ఆ పని మనమే కదా చేయాల్సింది, ఎప్పటికైనా తప్పదు కదా అని అయితే నాకు అర్థమైంది ఈరోజు. ఇంకా అట్లా అవుతుంది ఫ్రెండ్స్. ఒక్కరోజు ఏ ఆశ వచ్చిందని చెప్పి తొందర లేవకపోతే ఈరోజు అంతా హడావిడి అయిపోయింది. ఇంకా వ్యాన్ టైం అయింది, వ్యాన్ వచ్చింది కావచ్చు అని చెప్పి ఇంకా వచ్చిన వచ్చేసరికి అయితే ఇంకా నా అదృష్టం బాగుంది, వ్యాన్ అయితే రాలేదు. ఇంకా మా చిన్నోడిని కూడా రెడీ చేస్తా. ఇంకా మా చిన్నోనికి పెద్దోన్ని ఇద్దరిని ఒకటేసారి రెడీ చేస్తా అన్నట్టు. ఎందుకంటే నేను ట మళ్ళీ పనికి పోవాలి కదా, పనికి పోకపోతేనేమో ఇంకా ఇంటికాడ తాత్పరంగా పనులు చేసుకుంటా పెద్దోన్ని వ్యాన్ ఎక్కించి. కానీ పనికోతా కదా, వీని వ్యాన్ వచ్చేసరికి ఈరోజు నైన్ అయింది. నాకు తగ్గట్టు నాకు లేట్ అయినందుకు ఇంక వ్యాన్ కూడా లేటే వచ్చింది. అదేందో ఫ్రెండ్స్, వ్యాన్ కూడా అంతే, మనం తొందర పోయిన రోజు అసలు రానే రాదు. అదే లేట్ పోయినాం అనుకోర్రి మనకంటే ముందే వస్తుంది అది. అదేందో నాకు అర్థమే కాదు. ఇంకా వీని వ్యాన్ ఎక్కిచ్చి అయితే ఇంకా వెళ్ళాలి. ఇంకా మా పెద్దోనికి చిన్నోనికి కూడా స్నానం చేయించిన, ఇంక ఇద్దరిని ఒకటేసారి రెడీ చేస్తా. ఇంక ఇంటికి వెళ్ళగానే ఇంక నేను మళ్ళీ టిఫిన్ బాక్స్ పెట్టుకొని మళ్ళీ నేను రెడీ కావాలి. ఇక అంతా హడావడి హడావడి మస్తు అంటే మస్తు ఆగమాగం అవుతుంది. ఇంకా మా చిన్నోడు చూడుర్రి, వాడు అచ్చుడే ఎక్కువ అనంటే ఇంకా మళ్ళీ వానికి తోడు ఒక పాప, ఆ పాపని ఈ పాపని ఇద్దరిని తీసుకొని ఇక్కడ మాకు కొంచెం వ్యాను దూరం ఉంటుంది అన్నట్టు. ఆ వ్యాన్ వచ్చింది తెలియదు పోయింది తెలియదు, మస్తు దూరం ఉంటుంది. సో ఇక్కడ దాకానైతే వచ్చిన. ఇంకా వాడైతే ఒక్కడు అసలు ఎక్కనే ఎక్కడు, నేను పోతేనే ఎక్కుతాడు. సో అట్లా ఉంటుంది అన్నట్టు ఇంకా పిల్లలతోనైతే. ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా వ్యాన్ అయితే రాలేదు. ఇంకా వీని వ్యాన్ ఎక్కితే ఇక నాకు పని తీరుతుంది. ఇక ఇంటికి పోతేనైతే ఇక చూసిర్రు కదా ఎక్కడి పనులు అక్కడనే ఉన్నాయి. ఇంకా బుధవారం నాడు మాకు పని ఎక్కువ ఉంటుంది ఫ్రెండ్స్. ఆదివారము బుధవారము ఇంకా అలుకు చల్లడము, ఇల్లు కడగడము, ఇంకా ఎక్కువ ఎక్స్ట్రా పనులు ఉంటాయి. సో అట్టప్పుడు అన్ని గానం పనులు ఉంటాయి అట్లా. అందుకే ఇంకా లేట్ లేచినందుకు పని తీరలేదు అన్నట్టు. ఇంకా చూసిర్రు కదా ఇంటికి వచ్చిన తర్వాత వన్ వ్యాన్కి ఇచ్చి వచ్చేసరికి నాకు నైన్ అయింది. నైన్ నైన్ థర్టీ అట్లా అయింది. తొందర తొందరగా ఇల్లు మొత్తం నూకేసి బోళ్ళు అవి కిచెన్ నీట్గా వేసుకున్నా. మన ఆడవాళ్ళకి ఎట్లా అని అంటే కిచెన్లో నీట్గా ఉంటేనే ఇల్లంతా నీట్గా ఉన్న ఫీలింగు. ఎందుకంటే మనం ఎక్కువ స్పెండ్ చేసేది అక్కడనే కాబట్టి మంచి ప్రశాంతంగా అనిపిస్తుంది కిచెన్ నీట్గా ఉంటే. నీట్గా లేదనుకోర్రి ఇక మనకే అంత కింది మీద అవుతుంది పానం అంతా, అస్సలు మంచిగా అనిపించదు. ఇంకా వచ్చిన వచ్చి మళ్ళీ నేను ఫ్రెష్ అప్ అయినా, నేను ఫ్రెష్ అప్ అయ్యి ఒక్క థర్టీ మినిట్స్లోనే తొందర తొందర రెడీ అయిపోయినా. తొందర తొందర రెడీ అయిపోయి ఇంకా బాక్స్ పెట్టుకుంటున్నాను నాకు పనికి వెళ్ళడానికి. ఇంకా చిన్నోనికి అన్నం తినిపించాలి వెళ్ళేటప్పుడు, మా తాతయ్య ఉంటాడు, మా తాతయ్యకి అన్నం వేయాలి. మేము ఇంటికాడ నుంచి వే పనికి వెళ్ళడానికి నైన్ ఫార్టీ ఫైవ్ ఇంకా టెన్ ఆ లోపు ఇంట్లో నుంచి వెళ్ళాలి. సో వాడిని వ్యాన్ ఎక్కేయడానికి నైన్ అయింది. అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వచ్చి ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకొని నేను రెడీ అయ్యి బాక్సులు పెట్టి మా చిన్నోనికి బాక్స్ పెట్టాలి. సో వాడిని మా తాతయ్య దగ్గర ఉంచిపోతా అన్నట్టు. ఇంకా అక్కడ అన్నము కర్రీ ఎవరు వండరు కదా, ఇంకా నేను ఉంచిపోతే మా తాతయ్య తినిపిస్తాడు అన్నట్టు, కల్పిస్తే ఇంకా మా చిన్నోడే తింటాడు. ఇంకా అందుకోసమే కొంచెం దూరం ఉంటుంది వాళ్ళ ఇల్లు అని చెప్పి వాడికి బాక్స్ పెట్టి నేను బాక్స్ పెట్టుకొని ఇంకా అన్నం కూడా తినలేదు. ఒక్కసారి అయితే అసలు ఇక తినుడు కూడా తిన్నా, అంత ఆగమాగం అవుతుంది అన్నట్టు. ఇంకా తొందర రెడీ అయితే దీన్ని బట్టి నాకు అర్థమైందంటే మనం ఎంత తొందరగా పనులు తొందర లేవ్వడమే పెద్ద బద్ధకము. లేచినాం అనుకోర్రి అన్ని పనులు చకాచకా చేసుకుంటాము, లేవ్వడమే కష్టం అంతే. అసలు మనకు నచ్చని పనులు అతిపెద్ద పని ఏంటంటే తొందరగా లేవడము, అదే పెద్ద బద్ధకం అనుకోర్రి. ఇక అట్లుంటుంది. ఇక బాక్స్ పెట్టేసుకున్న మా తాతయ్యకి ఫస్ట్ అన్నం వేసిన, అన్నం తినేలోపు అయితే ఇంక ఇక్కడ నేను ఈ చిన్న సంచి ఇదైతే నేను పనికి తీసుకుపోయేది సంచి. ఇంక ఇంట్లోనే బాక్స్ పెట్టేసుకుంటా. బాక్స్ పెట్టుకొని అక్కడ మనకు పని బట్టలు ఉంటాయి కదా, సో పని బట్టలు మెయిను. సో ఇంకా అవి తీసుకుపోతాం అన్నట్టు. ఇంకా అవి బాక్సు అవైతే చదురుకుంటాం. ఈరోజు అయితే నేను పసుపు ఇరవడానికి పోతున్నా. ఇంతైనా ఇంత ఆగమాగం పనులు అయితే అస్సలు ఉండదు ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా. మీరు ఇక్కడ ఎప్పుడైనా ఇట్లా జరిగిందా చెప్పుర్రి. ఇదైతే నా చిన్న చంచ అన్నట్టు. ఇంకా అన్నము నైట్ వండిన కొంచెం చల్లన్నం మిగిలింది. ఆ చల్లన్నము మనమే కదా తినేది, సో ఎవ్వరు తినరు కదా అని చెప్పి ఇంకా కొంచెం చల్లన్నం అయితే వేసుకొని కొంచెం వేడన్నం అయితే వేసుకొని అయితే ఇంకా అన్నం తిందామని అయితే ప్లేట్లను అయితే వేసుకున్నా. కానీ మా చిన్నోడైతే అస్సలు తిననిచ్చుడు కూడా తిననిత్తలేదు. ఇంకా అప్పటికే టైము టెన్ ఫిఫ్టీన్ అట్లా అవుతుంది, మస్తు లేట్ అయింది. ఇంకా వాళ్ళైతే ఫోన్లు చేస్తున్నారు రమ్మని చెప్పి. ఇంకా అందుకోసమే ఆగమాగమాలు ఒక రెండే బుక్కలు తిన్నా. అసలు నేనేమనుకున్నా అంటే ఈరోజే వీడియో చేసి ఈరోజే అప్లోడ్ చేద్దాము ఎడిటింగ్ చేసి అనుకున్నా. కానీ అస్సలు నాకు టైం కుదరలేదు. ఇంకా వెళ్ళే టైం అయిపోయింది కాబట్టి ఎడిటింగ్ చేయడానికి టైం లేక నెక్స్ట్ డే పెడతాను. ఎందుకంటే ఫ్రెండ్స్ వీడియోస్ రెగ్యులర్గా పెట్టాలి అని అనుకుంటా, కానీ అస్సలు కుదురుతలేదు. ఎందుకంటే ప్రొద్దున ఇంట్లో పనులు చేసుకోవడము, పనికి వెళ్ళడము, ఇంక ఈవినింగ్ వచ్చి పిల్లల్ని చూసుకొని చేసుకునేకే టైం సరిపోతుంది. అందుకోసమే డే బై డే వీడియోస్ ఖచ్చితంగా పెడతాను.
ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయరు, నాకు టైం లేకున్నా సరే వీడియోస్ పెట్టడానికి అయితే ప్రయత్నిస్తున్నా. ఇంకా మేమైతే ట్రాక్టర్లు వెళ్ళినాము. కొంచెం దూరం ఉన్న సైడ్ ఏమో ఇట్లా బండ్లు ట్రాక్టర్లు ఏమన్నా పెడతారు. ఇక అదే దగ్గర అయింది అనుకోరి నడుచుకుంటూ వెళ్తాము. మాకు తోటలు కొంచెం దగ్గరనే ఉంటాయి. ఈరోజే ట్రాక్టర్లు వచ్చినాము, ఎప్పుడూ ఒకలా ఉండదు అన్నట్టు అట్లా. ఈరోజు అయితే ఇక పసుపు ఇరవడానికి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకా ఎంతైనా పనులు ఉన్న రోజులే, ఎక్కువ రోజులు అయితే ఉన్నాయి కదా, ఇక ఉన్నప్పుడే వెళ్ళాలి. ఇంకా అంతే కదా అంతే కదా ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియోనైతే ఇగో ఈరోజు ఇట్లా గడిచింది ఫ్రెండ్స్. నాకైతే మార్నింగ్ హడావిడి పనులు ఇట్లా ఉంటుంది హౌస్ వైఫ్ కష్టాలు. నేను ప్రొద్దున పిల్లల్ని చూసుకొని పనులకు వెళ్ళేటప్పుడు ఇంకో అన్ని రోజులు కాదు, ఈ రోజు కాదు, ఈ రోజు అయితే గింత ఆగమైంది. ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే ప్లస్ పాయింట్స్ కాదు, మనలో ఉన్న మైనస్ పాయింట్లు కూడా కొన్ని మీతో షేర్ చేసుకోవాలనిపించింది నాకు. అప్పుడప్పుడు ఇట్లా అవుతుంది, ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తా అని. సో అంతే ఫ్రెండ్స్, ఈ వీడియోని అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ ఇరి, ఓకేనా. సో ఇదైతే ఇంటికి వెళ్ళేటప్పుడు ఇవన్నీ ఇంకా పొలాలు అన్నట్టు నెక్స్ట్ కమింగ్ బ్లాగ్స్లో ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటా. వీడియోస్కి అయితే కొంచెం సపోర్ట్ చేయరు ఫ్రెండ్స్. వీడియో ఎట్లుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. డే బై డే ఖచ్చితంగా లాంగ్ వీడియోస్ పెడతా, కొంచెం సపోర్ట్ చేయరు, ఓకేనా. బాయ్.